నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో Jupiter transit మే 15 నుండి 2026 మే వరకు కూడా సంవత్సర కాలం పాటు జరిగే ఈ ట్రాన్సిట్ గురించి మిధున రాశిలో సంచారం జరుగుతుంది. అయితే జూపిటర్ గోచార ఫలితాలలో జూపిటర్కి చాలా ప్రాముఖ్యమైన స్థానం ఉంది. జన్మ జాతకంలో వీరికి ఇతర గ్రహాలు కానీ దశలు అంతర్దశలు కొంచెం ప్రతికూలంగా ఉన్నా కానీ గోచారంలో గురువు వీరిని కాపాడుతుంది అనేది స్పష్టంగా చెప్పటం జరిగింది శాస్త్రంలో. ఇక బృహస్పతి అనే గ్రహం ఖగోళాలలో చాలా విశిష్టమైనది. సాధారణంగా ప్రతి సంవత్సరం ఈ బృహస్పతి రాశి పరివర్తన చెందుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరం 12 సంవత్సరాలకి మళ్ళీ తిరిగి తన సొంత రాశి మళ్ళీ అదే రాశికి రావటం జరుగుతుంది. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రాశిలో సంచారం జరుగుతుంది. ఇక మే 15 నుండి మిథున రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. శని, రాహు, కేతు లాగానే గురువు కూడా రాశి పరివర్తన అనేది మేజర్గా 4 గ్రహాలు గోచారంలో ఎక్కువ ప్రాధాన్యత పాత్ర పోషిస్తాయి కాబట్టి అందులో గురువుకి ఇంకా ప్రాధాన్యత ఉంటుంది అనేది చెప్పటం జరుగుతుంది. ఇక ప్రస్తుత ఈ బృహస్పతి రాశి పరివర్తన మూలంగా 12 భావాలకి ఎలాంటి ప్రభావాలు ఫలితాలు ఉంటాయో అని అంటే గనక ముఖ్యంగా వీరు వేటి మీద ధ్యాస ఎక్కువగా మెయిన్ పాయింట్ మాత్రమే ఇందులో చర్చించడం జరుగుతుంది. తర్వాత విడివిడిగా ఒక్కొక్క రాశిని అనుసరించి ప్రభావాలు చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి ఇందులో ఈ సంచారం వలన అసలు ఏంటి అనేది చెప్పడం జరుగుతుంది. సాధారణంగా గురువు ఆర్థిక విషయాలకి, సోషల్ సర్కిల్ విషయాలకి, విద్యా విషయాలకి, సామాజిక విషయాలకి, అదృష్టాలకి, లాభాలకి గురువుగా తన కారకత్వాలను నిర్వహిస్తాడు. ఆయా రాశుల గ్రహాల యుతి దృష్టి సంయోగాల సమ్మేళనంతో ఇవ్వటం జరుగుతుంది. అయితే మిథున రాశిలో గురువు సంచారానికి ముఖ్యంగా కమ్యూనికేషన్స్కి సంబంధించిన దానిలో నేర్చుకునేది మరియు అనుకూలతలకి ప్రభావాలు ఉంటాయి, పెరుగుతాయి అనేది చెప్పవచ్చు. మిథున రాశి అధిపతి బుధుడు, బుధుడు బుద్ధికారకుడు కాబట్టి ఏ విషయం అయినా సరే అంగీకరించేదిగా సుముఖంగా చేయడం అనేది ఈ గురువు బాధ్యతలను స్వీకరిస్తాడు మిథున రాశిలో.
అదే కాదు, జ్ఞానం పెంపొందేది, ప్రయాణాలకి అనుకూలతలను కలుగజేసేది, అవకాశాలను పెంచేది కూడా ఈ గురువు కారకత్వంగా ఉంటుంది. ఇక కాలపురుష కుండలిలో ఇది మిథున రాశి, మూడవ రాశి. అది ప్రయాణాలకి, నెట్వర్కింగ్కి కూడా కారకత్వం వహిస్తుంది. అయితే సామర్థ్యము గల వారికి ఈ 2025-26 సంవత్సరంలో చాలా మంచి అవకాశాలు పొందేది ఉంటుంది. అదే కాదు, వివిధ రకాల వ్యాపార అభివృద్ధి అవకాశాలను కలుగు చేస్తుంది అనేది కూడా చెప్పటం జరుగుతుంది. ఇక ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారాలకు కూడా చాలా పెరుగుదల ఉంటుంది. క్రయ విక్రయాల విషయాలకి ప్రత్యక్ష పరోక్ష అంటే ఏజెన్సీ, మీడియా పరంగా కూడా మంచి వ్యాపార అభివృద్ధి ఉంటుంది. ఇక నూతన ప్రాజెక్ట్స్ కూడా ఇంక్రీజ్ అవుతాయి. పాలసీ మ్యాటర్స్ చేంజెస్కి కూడా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మంచి ఆరోగ్యకరమైన వ్యాపారాల పెంపుదలకి ఉంటుంది ఈ 2025 సంవత్సరంలో ఈ మిథున రాశిలో జరిగే గురు సంచారం వలన. అయితే ద్వాదశ రాశులకి ఎలాంటి ప్రభావాలు ఉంటాయి అంటే క్లుప్తంగా కీవర్డ్స్ ప్రకారంగా చెప్పాలి అంటే గనక మేషరాశి వారికి మే 15 తర్వాత కొత్త విషయాలు నేర్చుకునే దాని మీద, నెట్వర్కింగ్ మీద ఎక్కువగా ప్రభావాలుంటాయి. ఎందుకంటే మేషరాశి నుంచి మిథున రాశి మూడవ రాశి కాబట్టి. ఇక ఆర్థిక విషయాల మీద, పెరుగుదల మీద ఎక్కువగా మార్పులు ఉంటాయి. కమ్యూనికేషన్లో మార్పులు చేస్తుంది, భాష మీద ప్రభావం చూపుతుంది అనేది ఎక్కువగా ఇండికేట్ చేస్తుంది. ఇక వృషభ రాశి వారికి, ఈ వృషభ రాశిని అనుసరించి మిథున రాశి రెండవ రాశి. ఇది కుటుంబ స్థానం, ధనస్థానం. అయితే ఈ పీరియడ్లో ఎక్కువగా కుటుంబ విషయాలకి సామాజికంగా కూడా ఎక్కువ ధ్యాస పెట్టడం ఉంటుంది. సామాజిక ఖర్చులు, వ్యక్తిగత వికాసానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ ద్వితీయ స్థానంలో గురు సంచారానికి ఆర్థిక విషయాలకి పెంపుదలకి ఉంటుంది. ఇక తరువాతి మిథున రాశి. ఈ మిథున రాశిలోనే గురు సంచారంకి కొత్త విషయాలు నేర్చుకునే దాని మీద, నెట్వర్కింగ్ మీద ఎక్కువగా ప్రభావాలు ఉంటాయి. వీరికి వ్యక్తి వికాసానికి సామాజికంగాను కుటుంబ విషయాలకి ఎక్కువ శ్రద్ధ పెట్టడం మీద ఫోకస్ చేయించటం జరుగుతుంది. ఆరోగ్యపరంగా కంట్రోల్ చేసుకునే దాని మీద ధ్యాస పెట్టడం జరుగుతుంది. ఇక తదుపరి క్యాన్సర్ అంటే కర్కాటక రాశి. ఆధ్యాత్మికంగా అంటే కర్కాటక రాశికి వ్యయ స్థానంలో గురు సంచారం జరుగుతుంది కాబట్టి వీరికి కొంచెంగా ప్రతికూలంగా ఉంటే అవసరంలు కల్పిస్తుంది పరిస్థితుల్లో. ఆధ్యాత్మికంగా అయితే మంచి సమయంగా ఉంటుంది వీరికి. సామాజికంగా కంటే వ్యక్తి ఎదుగుదల మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. వారి వ్యక్తిగత వికాసానికి ఎక్కువ ప్రయత్నాలు చేసే దాని మీద ఫోకస్ పెట్టిస్తుంది అనేది చెప్పవచ్చు. ఇక తదుపరి సింహరాశి. ఈ సింహరాశిని అనుసరించి 11వ రాశిలో మిథున రాశిలో గురు సంచారం వీరికి 11వ రాశి అంటే గెయిన్స్, లాభాలు, కోరికలు తీర్చుకునేది, మొత్తం అన్నీ లాభదాయకంగా శుభదాయకంగా ఉంటుంది ఈ సింహరాశి వారికి. ఈ గురు సంచారం లాభస్థానంలో జరగటం వలన నెరవేరని కోరికలు నేర్చుకునేదానికి, నెరవేర్చుకునేదానికి దానికి అవకాశాలు ఎక్కువగా పెరుగుతాయి. వ్యాపారాలకి కూడా బాగుంటుంది. మంచి ఆర్థిక లాభాలు కూడా వృద్ధి ఉంటుంది. ఆర్థిక స్థిరత్వం పొందేది కూడా ఉంటుంది ఈ సింహరాశి వారికి అనేది ఈ 2025 మే 15 నుంచి అనేది చెప్పడం జరుగుతుంది. ఇక తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశిని అనుసరించి మిథున రాశిలో గురు సంచారం 10వ రాశి అవుతుంది. ఇక 10వ స్థానం అంటే కెరీర్కి సంబంధించింది. కెరీర్ ఎదుగుదలకి అవకాశాలకి, ప్రయత్నపూర్వకంగా ఎదుగుదలకి అవకాశాలు ఉంటాయి. సాధారణంగా 10లో గురువు అంత అనుకూల పరిస్థితులు కల్పించడు. కాబట్టి వీరు ప్రయత్నపూర్వకంగా ఎదుగుదలకి అవకాశాలు ఎక్కువగా కల్పిస్తుంది, కృషిని ఎంకరేజ్ చేస్తుంది. కాబట్టి ఈ కన్యారాశి వారు ఎక్కువగా శ్రమ పడితే ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగంలో ఉన్నతి పొందేది ఉంటుంది అనే దాని మీద ఫోకస్కి ప్రేరేపిస్తాడు ఈ గురువు ఈ కన్యారాశి వారికి. ఇక తులారాశి. ఈ తులారాశిని అనుసరించి మిథున రాశి 9వ రాశి అవుతుంది, భాగ్యస్థానం అవుతుంది. ఈ గురువుల మద్దతు లభిస్తుంది ఎక్కువగా. 9వ స్థానం భాగ్యస్థానం, ఆధ్యాత్మిక స్థానం కాబట్టి గురువుల మద్దతు లభిస్తుంది. అనేక విషయాలు ఆధ్యాత్మికంగా నేర్చుకునేది ఉంటుంది. సాహస కృత్యాలకి ఎక్కువగా అవకాశం ఉంటుంది ఇందులో అనేది చెప్పడం జరుగుతుంది. వీటి మీద ఎక్కువగా ఫోకస్ ఉంటుంది అనేది చెప్పడం జరుగుతుంది. ఇక తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిని అనుసరించి మిథున రాశిలో గురు సంచారం అష్టమ స్థానంలో జరుగుతుంది. ఈ అష్టమ స్థానం అనేది అష్ట కష్టాలకి కారణంగా చెప్తారు శాస్త్రంలో. మానసికంగా వీరికి భావోద్వేగాలకి కారణం ఉంటుంది ఎక్కువగా. ఈ విషయాలు ప్రతి విషయాలకి కూడా మనసు పెట్టి ఆలోచించటం, భావోద్వేగాలకి ఎక్కువ గురి అవ్వటం ఉంటుంది. సంబంధాల విషయాలకి వస్తే మంచిగా ప్రయత్నించాల్సి ఉంటుంది. వీరు ఎక్కువగా ఈ సంవత్సరంలో ఈ విషయాల మీద ఎక్కువగా ఫోకస్ చేయాల్సిన అవసరం, శ్రమ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక ధనుసు రాశి. ఈ ధనుసు రాశిని అనుసరించి సప్తమ స్థానంలో గురు సంచారం మిథున రాశిలో కాబట్టి ధనుసు రాశిలో సప్తమ సంచారం వ్యాపార జీవిత భాగస్వామ్యాలకి సంబంధించి పెరుగుదల కనిపిస్తుంది. ఇప్పటి వరకు ఏదన్నా సమస్యలున్నా నిదానంగా సమసిపోయి భాగస్వామ్యాలకి, సంబంధాలకి, వ్యాపారాలకి కూడా అభివృద్ధికి నాంది పలుకుతూ నిదానంగా క్రమేణా అభివృద్ధికి అవకాశాలు కల్పిస్తుంది ఈ గురు సంచారం ఈ ధనుసు రాశి వారికి. నూతన అవకాశాలకి ముఖ్యంగా మద్దతు లభించేదానికి అవకాశాలు ఉంటుంది. నూతన ప్రాజెక్ట్స్కి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ విషయాల మీద వీరు ఎక్కువగా సాధన చేసిన ఎక్కువ లబ్ధి పొందొచ్చు అనేది సూచించడం జరుగుతుంది. ఇక మకర రాశి. ఈ మకర రాశిని అనుసరించి మిధున రాశి షష్టమ స్థానం, ఆరవ స్థానం అవుతుంది. ఈ ఆరవ స్థానం ఆరోగ్యానికి, రుణాలకి, శత్రువులకి వీటికి సంబంధించింది ఇండికేట్ చేస్తుంది. ఇక ఆరోగ్యపరంగా మెరుగుదల కనిపిస్తుంది. పనిలో సామర్థ్యం పెరుగుదలనిస్తుంది. అయితే రుణాలకి ఎక్కువగా అవకాశం ఇవ్వదు. పరిస్థితులు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేది ఉంటుంది. కొత్త రుణాలు అయితే కనుక వీరు అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. అప్పుల బాధ, శ్రమ అది తగ్గించుకోవటానికి తిరిగి రుణాలు చెల్లించే పరిస్థితికి వీరు ఎక్కువగా ఫోకస్ చేయాల్సి ఉంటుంది ఈ సంవత్సరంలో. ఇక తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశిని అనుసరించి మిధున రాశి ఐదవ స్థానం. కుటుంబం మీద ధ్యాస పెట్టాల్సి ఉంటుంది. వాహన కొనుగోలుకి, జీవనశైలిలో పురోగతికి ఉంటుంది అవకాశం బాగానే. ఎక్కువగా ఆహార విహారాలు తిరిగేది బయట ఉంటుంది. కొత్త ఇంటి కొనుగోలుకి, పెద్ద హౌస్కి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వీరికి ఈ సమయంలో. హైయర్ ఎడ్యుకేషన్కి మంచి అవకాశాలు స్టూడెంట్స్కి ఉంటుంది. కొత్త కొత్త విషయాలు నేర్చుకునే దాని మీద మంచి అవకాశాలు ఉంటాయి విద్యార్థులకి. వారి విషయమై పెద్ద పెద్ద నిర్ణయాలకి మంచి సమయంగా ఉంటుంది. ఈ విషయాలకి మంచి బ్యాలెన్స్ ఉంటుంది అనేది చెప్పటం జరుగుతుంది ఈ కుంభరాశి వారికి ఈ గురు సంచారం వలన. ఎందుకంటే పంచమం నుండి రాశిని చూస్తాడు గురువు తన తొమ్మిదో దృష్టితో. మంచి అనుకూలతలు కలుగుతాయి ఈ కుంభరాశి వారికి. ఇక చివరిగా మీనరాశి. ఈ మీనరాశికి చతుర్థంలో గురు సంచారం. మిధున రాశి నాలుగవ రాశి అవుతుంది. ఈ నాలుగు రాశిలో గురు సంచారం ఈ సమయంలో మీనం వారు వీరి భౌతిక సుఖాల మీద దృష్టి పెడతాం జరుగుతుంది. ఈ కుటుంబ విషయాలకి ఎక్కువ శ్రద్ధ పెడతారు. ప్రాపర్టీ విషయాలకి వస్తే అమ్మకాలకి, కొనుగోలుకి మీద కూడా దృష్టి పెడతారు మానసికంగా కూడా. ఈ విషయాల మీద ఎక్కువగా ఫోకస్ ఉంటుంది. వీటిల్లో శుభాశుభ ఫలితాలు ఎలా ఉంటాయి అనేది ఒక్కొక్క వీడియో విడివిడిగా ఒక్కొక్క రాశికి తర్వాత వీడియోలో చూద్దాము. ఇది క్లుప్తంగా గురు సంచారం వలన ఏమేంటి ప్రయోజనాలు ఉంటాయి, ఎవరెవరికి ఏ ఏ పాయింట్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేయాల్సి ఉంటుంది అనేది మాత్రమే ఇందులో వివరించటం జరిగింది. ఇక ఇది సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe to the channel, share and like it. Thank you very much.